My name is Bhavya. I am studying fifth class. Our school name is MPPS Ramanujapuram. Telugu పద్యాలు. అనగనగ రాగమతిశయించునుండు, తినగ తినగ వేము తీయనుండు, సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ. బహుళ కావ్యములను పరికింపగవచ్చు, బహుళ శ్రద్ధ చేయుము పలుకవచ్చు, సహనమొక్కటబ్బ చాలా కష్టంబుర విశ్వదాభిరామ వినురవేమ. చదువు చదవకున్న సౌఖ్యంబునుండదు, చదువు చదవనేని సరసుడగును, చదువు మర్మమెదిగి చదివినా చదువుర విశ్వదాభిరామ వినురవేమ. ఐక్యమొక్కట ఆవశ్యకంబెప్పుడు దాని బలిమినెంతైన గూడు గట్టి వెట్టి పెట్టరా ఏనుంగు విశ్వదాభిరామ వినురవేమ. కమలముల నీట పాసిన కమలాత్ముని రశ్మి సోకి కమలిన భంగి తమ తమ నెలవులు తప్పిన తమ మిత్రులే శత్రులౌట తథ్యము సుమతి. లావు గలవాని కంటెను భావింపగా నీతిపరుడే బలవంతుండు, గ్రామమంత గజంబు నుండి మావుటి వాడెక్కినట్టు మహిలో సుమతి. కలిమిగల లోబి కన్నను విలసితముగా పేద మేలు వితరణి అయిన చలి చెలిమి మేలుగాదు కులనీతి అంబోధి కన్న గువ్వల చెన్న. దేశ సేవ కంటే దేవతార్చన లేదు, స్వార్థపరత కంటే చావు లేదు, సానుభూతి కంటే స్వర్గంబు లేదురా లలిత సుగుణజాల తెలుగు బాల. సంపదలు తేలినప్పుడు ఇచ్చకములాడి అన్నా తమ్ముడు ఎనువారల లాస్తపరులు కష్టదినము నేదిక్కుగాంచనప్పుడు చెయ్యందించి వారిపో చెలిమి కాండు. ధనము కూడబెట్టి దానంబు చెయ్యక తాను తినగలస్త దాచుగాక తేనె తీగ కూర్చి తెరువరికీయద విశ్వదాభిరామ వినురవేమ. పుత్రోత్సాహము తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడు పుట్టదు జనుల పుత్రుని కనుగొని పొగడక పుత్రోత్సాహంబు నాడు పొందురు సుమతి. పరుల కొరకే నదులు ప్రవహించు, గోవులు పాలనిచ్చు, చెట్లు పూలు పోయు, పరహితంబు కంటే పరమార్థమున్నదా లలిత సుగుణజాల తెలుగు బాల. బలవంతుడా నాకేమని పరుగులతో నిగ్రహించి పలుకుట మేల, బలవంతమైన సర్పము చలిచీమల చేత చిక్కి చావదే సుమతి. మొదలు చూచిన కడుగొప్ప పిదప కునుచ అది కొంచెము తరువాత నది కమగుచురు తనరుదిన పూర్వ పరభాగ జనితమైన ఛాయ పోలిక కుజన శబ్దముల మైత్రి. ఎంత చెలిమియున్న ఎగతాళి చెయ్యకు సరసమంతనంత విరసమగును. మాట జారెనేని మరి తీసుకోను తెలిసి మెరగవయ్య తెలుగు బిడ్డ. మతములెన్ని ఉన్న మానవత్వం ఒక్కటే, జాతులెన్ని ఉన్న నీతి ఒక్కటే, మతములెన్ని ఉన్న పరమార్థం ఒక్కటే. వాస్తవము నార్ల వారి మాట. బ్రతుకవచ్చుగాక బహుబంధములైన లేమి వచ్చుగాక, జీవధనములైన జడుగాక పడుగాక మాట తిరుగలేరు మానవధనులు. పూజ కన్ననెంచ బుద్ధి ప్రధానంబు, మాట కన్ననెంచ మనసు దృఢం, కులము కన్న మిగులు గుణము ప్రధానంబు విశ్వదాభిరామ వినురవేమ.
అప్పిచ్చువాడు వైద్యుడు ఎప్పుడు నెడతెగక పారును నేరం ద్విజుడే. చెప్పడిన యోరనుండుము చెప్పడుకున్నట్టు యోరు చొరకము సుమతి. ప్రశ్న నుండి పుట్టు పరిణతి జ్ఞానము, ప్రశ్న తోడ పెరుగు ప్రాభవము, ప్రశ్న లేక ప్రగతి ప్రశ్నార్థకంబురా. నవయుగాల బాట నరులమాట. చంపదగిన ఎట్టి శత్రువు తన చేత జిక్కెనేని గీడు సెయ్యరాదు. పొసగ మేలు చేసి పొమ్మనుటే చాలు. విశ్వదాభిరామ వినురవేమ. మచ్చిక లేని చోట ననుమానము వచ్చిన చోట మెండుగా గుచ్చితులున్న చోట గుణగోవిందులుండని చోట విద్యకు మెచ్చని చోట రాజు కరుణించని చోట వివేకులుండినేనచట మోసమంజు సుగుణాకర పెమ్మ సింగదీమని నిజము మీద భూమి నిలబడియుండును. సత్యవాక్కు వలన జనత నడుచు సత్యమొకటి పాప సంహారమును జే కాళికాంబ హంస కాళికాంబ. ఒరులేయవి యొనరించిన నరవరి అప్రియము తన మనంబునకదు దానొరులకు నవిసేయ కొనికి బరాయణము పరమధర్మ పదములకెల్ల. నీతియే మూలము విద్యకు నీతియే పురుషార్థ తత్వ నిర్ణయ కాము నీతియుతం డెప్పుడుంద నియత పదంబున్. చదువని వాడజ్ఞుండగు చదివిన సరసద్వివేక చతురత కలుగు. చదువుగవలయను జనులకు చదివించెద నారులొద్ద చదువుము తండ్రి. తరువుల తిలసఫర భార గురతగాంచు నింగిని వేలుచు నమృత మొసంగు మేగును ఉదతులు గారు బుధులు సమృద్ధి చేత జగతినుపకర్తలకు నీతి సహజ గుణము. ఆంధ్ర భాష అమృతం ఆంధ్రాక్షరములు మురువులొలుకు గుండ్ర ఉత్తియం ఆంధ్రదేశమాయుర ఆరోగ్యవర్ధకం ఆంధ్రజాతి నీతిని అనుసరించు గువ్వ కొరకు మెనుకోషియా శిబిరాజు వార్త విడువరాక కీర్తికెక్కే ఉగు నెంచబోవనుపకారి నెంతురు. విశ్వదాభిరామ వినురవేమ. జననీ జనకుల గొలుచుట కంటెను జననీ జననీ తనయున ముఖ్యమైన ధర్మం జననీ జనకుల గొలుచుట కంటే తనయున కభ్యధికమైన ధర్మం గలదే.